Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్లో ఒక పెద్ద టెర్రరిస్ట్ని అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడే కాల్చి చంపేశారు సార్. అయితే అతను చాలా ఇండియా బాంబ్ బ్లాస్ట్లో కూడా సూత్రధారని చెప్తున్నారు. ఇండియన్ ఇంటెలిజెన్స్ అయి పనిచేసిందని కూడా అంటున్నారు. అసలు ఎవరు టెర్రరిస్టు? ఈ విధంగా పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులను ఇండియన్ ఇంటెలిజెన్స్ వెళ్ళేసి చంపేసిన ఘటనలు ఏమన్నా ఉన్నాయా? ఆ విధంగా ఇండియా చేస్తుందా? దీనికి సంబంధించిన వివరాలు ఏమున్నాయి సార్?
ఇక నిన్న ఒక పెద్ద బ్రేక్ త్రూ అంటారు, అంటే టెర్రరిస్టులకు సంబంధించి ఒక పెద్ద దెబ్బ పడింది. పాకిస్తాన్లో ఒక అతిపెద్ద టెర్రరిస్టు లష్కరే ఈ తోయిబాకి సంబంధించి అతిపెద్ద టెర్రరిస్ట్ ఒక అతన్ని నిన్న గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. నిన్న మధ్యాహ్నం ఆయన భోజనం తర్వాత రోడ్డు దాటి వెళ్తున్నాడు. నిజానికి అతనికి గవర్నమెంట్ కూడా మంచి సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేసింది. అతనికి సెక్యూరిటీ ఉంది. సెక్యూరిటీ మధ్యలో నుంచి అతను రోడ్డు దాటి వెళ్తుంటే సడన్గా వచ్చిన కొంతమంది వ్యక్తులు అతని మీద కాల్పులు జరిపి అంతే వేగంగా పారిపోయారు. అంటే అతని చుట్టూ ఉన్న సెక్యూరిటీ తేరుకునే లోపలనే వేగంగా కాల్పులు జరిపి పారిపోయారని చెప్తున్నారు. సెక్యూరిటీ కూడా కాల్పులు జరిపారు, కానీ అప్పటికే వాళ్ళు ఎస్కేప్ అయ్యారు. అలా ముందుగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా ఇతను ఎవరు, అతను ఎలాంటి టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఇండియాలో ఆల్రెడీ చేశాడు, అతన్ని ఎవరు చంపి ఉండొచ్చు, ఇలాంటివి గతంలో ఏమైనా జరిగాయా అనేది మనం చూద్దాం. అతని పేరు అబూ సైఫుల్లా ఖలీద్. ఇతనికి అనేక మారు పేర్లు ఉన్నాయి. రజవుల్లా నిజామా అనేది కూడా వెరీ పాపులర్ మారుపేరు. ఇతను LET, LET అంటే లష్కర్ ఈ తోయిబాలో అతిపెద్ద టెర్రరిస్టు. గతంలో ఇతను హఫీజ్ సయీద్, లష్కర్ ఈ తోయిబా స్థాపకుడు హఫీజ్ సయీద్. హఫీజ్ సయీద్ గురించి కూడా నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. ఈ హఫీజ్ సయీద్కి ఇతను బాగా క్లోజ్ అని చెప్తున్నారు. ఎవరు? ఈ సైఫుల్లా. సో ఈ సైఫుల్లా గతంలో ఏంటంటే అనేక టెర్రరిస్ట్ యాక్టివిటీలో పాల్గొన్నారు ఇండియాలో. ముఖ్యంగా రెండు వేల ఒకటిలో రాంపూర్ సిఆర్ఎఫ్ క్యాంపు మీద దాడులు జరిగాయి. ఆ దాడులకి ఇతనే డిజైన్ చేసి మొత్తం ప్లాన్ చేసింది ఇతనే అని చెప్తున్నారు. ఆ దాడిలో సిఆర్పిఎఫ్ పర్సన్స్ ఏడు మంది చనిపోతే ఒక సివిలియన్ కూడా చనిపోయారు. మొత్తం ఎనిమిది మంది రెండు వేల ఒకటిలో జరిగిన రాంపూర్లో జరిగిన అటాక్లో చనిపోయారు. దానికి ఇతనే బాధ్యుడు. నెక్స్ట్ రెండు వేల ఐదులో బెంగళూరులో Indian Institute of Science Congress జరుగుతూ ఉంది. ఆ కాంగ్రెస్కి సంబంధించిన క్యాంపస్లోకి వెళ్ళి సడన్గా తీవ్రవాదులు కాల్పులు జరిపారు. అందులో మనీష్ చంద్రపురి అనే ఒక సైంటిస్ట్ చనిపోయాడు. దాంతోపాటు నలుగురు అక్కడ కాంగ్రెస్కి అటెండ్ అయిన ప్రతినిధులు నలుగురు చనిపోయినారు. అప్పుడు దేశవ్యాప్తంగా అది సంచలనం సృష్టించింది. సో దానికి కూడా ఇతనే బాధ్యుడు, ఈ సైఫుల్లా అనే బాధ్యుడు అని చెప్తున్నారు. నెక్స్ట్ మూడవ సంఘటన రెండు వేల ఆరులో నాగపూర్లో ఆర్ఎస్ఎస్ కార్యాలయం మీద ఒక టెర్రరిస్ట్ గ్రూపు అటాక్ స్టార్ట్ చేశారు. అయితే ఆ అటాక్లో ఎవరు చనిపోలేదు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, కానీ నలుగురు టెర్రరిస్టులు మాత్రం పోలీసులు చంపేయగలిగారు. ఆ ఎదురుకాల్పులు జరిగాయి, అందులో నలుగురిని అయితే పోలీసులు చంపగలిగారు. దానికి కూడా ఇతనే కారణం. సో ఈ మూడు సంఘటనలు, సిఆర్పిఎఫ్ మీద attack, Indian Institute of Science Congress మీద అటాక్, ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ మీద అటాక్, ఈ మూడు దాడులకి ఇతనే సూత్రధారి అని చెప్తున్నారు. ఆ తర్వాత ఇతను ఏం చేశాడంటే నేపాల్లోకి వెళ్ళిపోయి నేపాల్లో వినోద్ కుమార్ అనే ఒక పేరు మార్చుకొని ఐడి క్రియేట్ చేసుకొని నేపాల్లోనే ఉంటూ అక్కడ నగ్మా బాను అనే ఒక నేపాలీ అమ్మాయిని కూడా ఇతను పెళ్లి చేసుకున్నాడు. సో అక్కడ నేపాలీ అన్నట్టుగానే అక్కడ అందరినీ నమ్మించాడు. అయితే ఈ క్రమంలో మన ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు తన ఉనికిని కనిపెట్టాయని చెప్తున్నారు. కనిపెట్టి తనని ట్రేస్ చేయడానికి ట్రై చేస్తుంటే ఆ విషయం ఇతనికి అర్థమైపోయి ఇతను పాకిస్తాన్కి పారిపోయాడు. తన నేటివ్ ప్లేస్ మట్లి అని ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉంటున్నాడు గత కొంతకాలంగా. సో అతను ఉంటున్నప్పుడు అతన్ని ఎలా ట్రేస్ చేశారు, ఎవరు చంపారు అనేది ఇంకా బయటికైతే ఎవరు అనౌన్స్ చేయలేదు. కానీ పాకిస్తాన్లో ఉండే అనేక సంస్థలు దీని వెనుక ఇండియన్ ఇంటెలిజెన్స్ సంస్థలు ఉన్నాయి, ఇండియన్ ఇంటెలిజెన్స్ వాళ్ళే దీన్ని కోవర్ట్ ఆపరేషన్లో చంపారు అని అంటున్నారు. గతంలో కూడా మార్చిలో, లాస్ట్ బిఫోర్ మంత్ మార్చిలో కూడా అబూ కతల్ అనే అతన్ని కూడా ఇట్లాగే గుర్తు తెలియని వ్యక్తులు చంపారు. మామూలుగా ఏంటంటే రెండు రకాల పద్ధతులు ఉంటాయి టెర్రరిస్టులు. ఒకటి ఓపెన్గా మనం అటాక్ చేసి చంపడం. మన కాశ్మీర్లో ముగ్గురు టెర్రరిస్టులని, కొట్టాయి అనే ఒక టెర్రరిస్టు నాయకుడిని, మిగతా ఇద్దరిని మనం కాశ్మీర్లో మన మిలిటరీ చంపింది. అట్లా రెండవది ఏంటంటే కోవర్ట్ ఆపరేషన్స్. మనకు కానీ ఇది ప్రముఖంగా చెప్పుకోవాలంటే మీనిక్ అనే ఒక సినిమా ఉంటుంది. మీనిక్ అని మనం పిలుస్తుంటాము, జర్మన్లు ఏమో మించైన్ అని పిలుస్తారు ఆ పదాన్ని. అది జర్మన్లో ఒక సిటీ. సో ఈ మీనిక్ అనే సినిమా రెండు వేల ఐదులో స్పిల్బర్గ్ డైరెక్షన్లో వచ్చింది. ఇందులో కథ ఏంటంటే ఇజ్రాయెల్కి సంబంధించిన ఒలింపిక్స్లో పాల్గొనడానికి జర్మన్ పట్టణంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మ్యూనిక్లో సమ్మర్ ఒలింపిక్స్ జరుగుతాయన్నమాట. ఆ సమ్మర్ ఒలింపిక్స్కి పార్టిసిపేట్ చేయడానికి ఇజ్రాయెల్ క్రీడాకారులు వచ్చుంటారు. అక్కడ వాళ్ళు స్టే చేసి ఉంటారు. అప్పుడు అక్కడికి బ్లాక్ సెప్టెంబర్ అని పాలస్తీనా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ సభ్యులు అక్కడికి వచ్చి వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని వీళ్ళని హోస్టేజెస్గా పట్టుకొని దీనంతా కూడా టీవీలో ప్రచారం చేయించి వాళ్ళని చంపేస్తారు.
ఓకే.
సో ఎవరిని ఆ క్రీడాకారులను పదకొండు మందిని చంపుతారు. సో అందుకని వీళ్ళని చంపడానికి కోసం ఇజ్రాయెల్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, గోల్డీ మేయర్ అని అక్కడ ప్రధానమంత్రి వాళ్ళే ఆమె ఏం చేస్తుందంటే ఒక రహస్య టీముని ఫామ్ చేస్తుంది. మొసాద్ అంటారు, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. ఆ మొసాద్ ఆధ్వర్యంలో ఒక టీముని ఫామ్ చేసి, ఈ టీం ఏంటంటే ఎవరైతే వీళ్ళని చంపారో బ్లాక్ సెప్టెంబర్ తీవ్రవాదుల్ని, వాళ్ళు ప్రపంచంలో అనేక చోట్ల ఉంటారు, ఉండిపోయి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళని ట్రేస్ చేసి ఒక్కొక్కరినిగా చంపుకుంటా రావడం, ఇది కథ అనమాట. సో అలాగా వీళ్ళు వెళ్ళి ఒక్కొక్కరిని మొత్తం పదకొండు మందిలో తొమ్మిది మందిని చంపేస్తారు వీళ్ళు, ఇద్దరు మాత్రమే ఎస్కేప్ అయ్యారు. సో అలాగా చంపారు. అది బాగా పాపులర్. దీని మీద నవల కూడా వెంజెన్స్ అనే నవల వచ్చింది. ఆ నవల బే బేస్ చేసుకొని స్పిల్బర్గ్ సినిమా తీశాడు. ఇప్పుడు మన వాళ్ళు కూడా ఇట్లాంటి ఒక కొన్ని టీమ్స్ని ఫామ్ చేసుకొని పాకిస్తాన్లో ఉన్నారని చెప్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ అక్కడున్న టెర్రరిస్టుల్ని టార్గెట్ చేసి వాళ్ళ వేరబౌట్స్ కనుక్కొని ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళ వ్యవహారాలను కనుక్కొని వాళ్ళని సడన్గా వెళ్ళి అటాక్ చేసి చంపేయడం అనే ఒక టాక్టిక్స్ని ఫాలో అవుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇది ఎవరు కన్ఫామ్ చేయలేదు, కానీ దీని మీద పుకార్లు అయితే వస్తున్నాయి. జనరల్గా ఇలాంటివన్నీ కూడా చేసేది రా అనమాట. రా అంటే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అంటారు, ఇండియన్ స్పై ఏజెన్సీ. దీని మీద చాలా సినిమాలు లో కూడా ఈ మధ్య తెలుగు సినిమాల్లో కూడా రా ఏజెంట్ల గురించి చెప్తున్నారు.
ఉమ్.
మనకి ఈ మధ్య వచ్చిన పాపులర్ అంటే ఫ్యామిలీ మ్యాన్ ఫస్ట్ సిరీస్ ఇదే ఉంటుంది కంప్లీట్గా. మనోజ్ బాజ్పాయి రా ఏజెంట్గా ఉంటాడు.
ఉమ్.
అలాగా ఈ రా ఏజెన్సీ వాళ్ళే కోవర్ట్ ఆపరేషన్ చేసి పాకిస్తాన్లో ఈ సైఫుల్లాని చంపారు అనేది ఇప్పుడు వినిపిస్తుంది. ఎందుకంటే మనం పాకిస్తాన్ బేస్డ్ టెర్రరిజాన్ని ఎదుర్కోవాలంటే డైరెక్ట్గా ఎదుర్కోలేము. ఎందుకంటే వాళ్ళు వస్తారు, ఇక్కడ టెర్రరిజం యాక్టివిటీలు చేస్తారు, మళ్ళీ పాకిస్తాన్ వెళ్ళిపోతారు, అక్కడ వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు, సేఫ్ హౌసెస్ ఉంటాయి. కాబట్టి మనం వెళ్ళి చంపడం కష్టం అవుతుంది. అందుకని ఇప్పుడు మనం ప్రతిసారి దాని ఏమంటారు ఆపరేషన్ సింధూర్లు చేయలేం కదా, దానివల్ల రిపర్కషన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
అదే మనం రహస్యంగా కోవర్ట్ ఆపరేషన్ చేసి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళని ప్లాన్ చేసుకుని సడన్ అటాక్ చేసి చంపేస్తే ఈజీ అవుతుంది కదా అన్నది, అది కూడా ఒక మెథడ్లో మన వాళ్ళు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మన వాళ్ళు దీన్ని కన్ఫర్మ్ చేయరు ఓపెన్గా, అట్లాగే ఎవరు కూడా దీని గురించి కన్ఫర్మ్ చేసే పరిస్థితి లేదు. అన్ఐడెంటిఫైడ్ గన్మెన్ అనే వస్తుంది వార్త. మన కెనడాలో కూడా వాళ్ళ కెనడా అయితే ఓపెన్గానే ఆరోపించింది, ఇలాగే కెనడాలో ఉండే ఖలిస్తాన్ ఉగ్రవాదుల్ని అక్కడ మన వాళ్ళు ఇలాగే రా ఏజెంట్లు చంపారనేది గతంలో ట్రూడో ప్రధానమంత్రి ఆరోపించాడు. అప్పుడు మనకి కెనడాకు కూడా డిప్లొమాటిక్ వార్ అనేది కూడా కొద్ది రోజులు నడిచింది. అలాగా ఇది ఇది అన్ని దేశాలు చేస్తుంది. అమెరికా దీన్ని ఎక్స్పర్ట్గా చేస్తుంది. అమెరికా బ్యాచ్ ప్రతి దాంట్లో అసెట్స్ అంటారు వాళ్ళు, అంటే వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన హైర్డ్ కిల్లర్స్ని పెట్టుకుంటారు ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో. సో ఎవరైనా చంపాలనుకున్నప్పుడు వాళ్ళకి చెప్పి వాళ్ళ ఫోటో అది పంపించేస్తే వాళ్ళే అక్కడ ఫినిష్ చేస్తారు. ఇక్కడ నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడ ఆల్రెడీ అసెట్స్ని పెట్టుకుంటారు. అలాగా ఇండియా కూడా పాకిస్తాన్లో ఈ అసెట్స్ని డెవలప్ చేసింది. సో ఇప్పుడు వీళ్ళకి ఆల్రెడీ ఫోటోలు అవన్నీ డీటెయిల్స్ ఇచ్చింది. వాళ్ళు ఆ వాళ్ళని ఐడెంటిఫై చేసే దాంట్లో ఉంటారు. అందుకనే Modi we identify, we trace and we punish అని చెప్పాడంటే దాని వెనక ఇంత ప్లాన్ ఉందనేది అంటున్నారు. సో ఈ ప్లాన్ ప్రకారం వాళ్ళని చంపారనేది చెప్తున్నారు. ఏదేమైనా ఒక పెద్ద టెర్రరిస్ట్ని అయితే చంపి ఇండియా సక్సెస్ఫుల్గా చంపగలిగింది ఆపరేషన్ దీంట్లో అనేది అయితే చెప్పచ్చు. ఎందుకంటే అతను హై సెక్యూరిటీలో ఉన్న అతన్ని చంపడం అంటే మామూలు విషయం కాదు.